Hi friends, welcome back to our channel Priya Priyathama vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగానే ఉన్నారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి నేను kitchen tips అయితే చూపించబోతున్నానండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఈ tips అయితే లేడీస్ అందరికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం బయట డబ్బులు పెట్టి కొనుక్కొని చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉండే దొరికే వస్తువులతోనే మనము ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో ప్రాసెస్ అండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ టిప్ అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మాస్కులు అండి. ఈ మాస్కులతోనే మనం చాలా రకాలుగా tips చాలా రకాలు ఉంటాయండి. ఓన్లీ మాస్క్ అంటే ఫేస్కే కాకుండా దీన్ని చాలా రకాలుగా వాడుకోవచ్చు మనము. దీనికి ఉండే ఈ ఈ థ్రెడ్స్ కానీ, లేక మనం ఇక్కడ నోస్ దగ్గర ఉంటుంది కదా, ఇట్లా ఫ్లెక్సిబుల్గా ఇట్లా వంగడానికి వీటితోని నేను tips చూపిస్తానండి. దీన్ని మనము ఈ విధంగా ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇది ఉంటుంది కదా, ఇది ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇలా రబ్బర్ లాగా సాగుతుంది కదా, ఇది ఎలాస్టిక్ లాగా. దీంతోనే మనం ఇప్పుడు ఏం చేయొచ్చు అనేది చూపిస్తానండి. ఇలా బెల్ట్ ఉంటుంది కదండి, ఇవైతే మనము హ్యాంగర్ ఇష్టం వచ్చినట్టు పడేస్తూ ఉంటాము. దీనికి ఒక ప్లేస్ అంటూ ఇలా ఉండాలి కదా, ఇలా కాకుండా కొంచెము ఇది ఒకే దగ్గర టక్కున పిక్ చేసుకునేలాగా ఉండాలంటే ఈ బెల్ట్ని మనము దీన్ని మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని మనము ఇంతకుముందు చూపించాం కదా, ఇలాగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. నచ్చిందా ఈ టిప్పు? నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్.
చక్కగా ఇలా నీట్గా కూడా మనం పెట్టేస్తే నీట్గా కూడా కనిపిస్తుందండి. ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదండి. ఇవి ఇయర్ ఫోన్స్, ఇవి వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం ఇలాగే ఎక్కడైనా పెట్టేస్తుంటే మనకు టక్కున ఎమర్జెన్సీగా కావాలనుకున్నప్పుడు ఇలాగ అన్ని ముడుల్లాగా పడిపోతూ ఉంటాయి కదండి. దీన్ని ఇలాగా తీసుకొని పెట్టేసరికి మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది, మళ్ళీ చూడ్డానికి కూడా అంత బాగోదు. అందుకే దీన్ని మనము ఎలా చేసుకోవచ్చు అని అంటే దీన్ని ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే, మనము అంతకుముందు మాస్కులు తీసుకున్నాం కదండి, కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇంకొంచెం దగ్గరకని ఇలాగా కట్ చేసుకోవాలండి. దీన్ని చూసారు కదా, ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఇందులోంచి ఇది వస్తుందండి. ఇట్లా చూసారు కదా, ఈ విధంగా ఇది ఇలా అంటే ఇలా ఇలా అయిపోతుంది, ఇలా అంటే ఇలా అయిపోతుంది. ఇప్పుడు మనం దీంతోనే ఏం చేద్దామంటే, మనం ముందుగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న ఇయర్ బడ్స్ ఉన్నాయి కదండి, దాన్ని మనము దీని సహాయంతో ఇలాగా జస్ట్ ఇలాగా తిప్పేస్తే అయిపోతుందండి. దీన్ని చూసారు కదా, చక్కగా ఇలాగా మనకు కావాలన్నప్పుడల్లా మళ్ళీ దీన్ని ఇలా టక్కున ఓపెన్ చేసుకోవచ్చు, ఇలాగా వాడుకోవచ్చండి. తీసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అలాగే చేసుకొని పెట్టేసుకోండి, చూడడానికి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా ప్లాస్టర్స్ ఉంటాయి కదండి, మనము యూస్ చేసిన తర్వాత అది క్లోజ్ చేసేస్తాం కదా, మళ్ళీ మనము యూస్ చేసేటప్పుడు అది ఎక్కడ ఉందా దాని మెయిన్ పాయింట్ అనేది వెతుక్కోవాల్సి వస్తుంది. ఇలా వెతుక్కోవడం కాకుండా మనం ఈజీగా ఇలాగా మెడిసిన్ స్లిప్స్ ఉంటాయి కదండి, ఈ స్లిప్స్ సహాయంతో మనము ఒక టిప్ అనేది, మంచి టిప్ అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఈ మెడిసిన్ని మనము ఇటు ఎడ్జస్ట్లో ఉంటాయి కదండి చివర్న, ఈ చివర్న మనము కొంచెము ఇలాగ చిన్న ముక్క కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసిన ఈ చిన్న ముక్క ఉంది కదండి స్లిప్ది, దాన్ని ఇప్పుడు మనమైతే మన ప్లాస్టర్కి ఇక్కడ మనకు కనిపించింది కదా, ఇక్కడ కనిపించింది కదా, దాని ప్లేస్లో మనం కొంచెం లోపటికని దాన్ని ఇలాగ కొంచెం చివర్లానే ఇలాగా అతికించుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా అతికించుకోవాలి. మళ్ళీ మనం కావాలి అని అనుకున్నప్పుడు దాన్ని చూసారు కదా, కావాలనుకున్నప్పుడు ఈజీగా దాన్ని ఇలా పట్టుకొని ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. మనకు కనిపించిపోతుంది ఈజీగా, వెతుక్కోవాల్సిన పని ఉండదు, టైం సేవ్ అవుతుంది మనకి ఈజీగా. చూసారు కదా, మళ్ళీ వాడుకొని సేమ్ అలాగే అతికించేసేయండి. ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, ఐడియా అయితే బాగుంది కదా. ఇప్పుడు మనము నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కారం అయినా పసుపు అయినా ఉప్పు అయినా ఏ ఏ వస్తువులైనా సరే అండి, మనం మెజర్మెంట్తో వేస్తాం కదా కర్రీస్లో అయినా సరే ఎందులో అయినా సరే. ఇలా మెజర్మెంట్ చూసి వేసినప్పుడు 1 టేబుల్ స్పూను అలా అని వేస్తాం కదా, అప్పుడు 1 టేబుల్ తీసుకోకుండా కొంచెం ఇలా పై దాకా వస్తుంది స్పూన్తో ఇలా తీసుకున్నప్పుడు. మనము మెజర్మెంట్తో కరెక్ట్గా చేసేటప్పుడు మనకి కరెక్ట్గా 1 టేబుల్ స్పూన్ లాగా రావాలి అని అనుకుంటే
నీకు చెప్పానా?
ఇలాగా ఒక రబ్బర్ బ్యాండ్ సహాయంతో మనము ఈ విధంగా ఈ రబ్బర్ బ్యాండ్ సహాయంతో ఈ బౌల్కి మనము ఇలాగా పెట్టేసుకోవాలండి. ఇలాగ అన్ని పసుపు కానీ ఉప్పు కానీ దేనికైనా సరే ఇలాగా పెట్టేసుకోండి. పోపు డబ్బాలో ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఈ విధంగా రబ్బర్ అనేది పెట్టుకోవాలండి. ఇట్లా హాఫ్గా ఇలా పెట్టేసుకొని మనము ఒక స్పూన్ తీసుకొని ఇప్పుడు తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా స్పూన్ తీసుకుంటే చూసారు కదా, ఇలా కరెక్ట్గా సమానంగా 1 టేబుల్ స్పూన్ లాగా ఇలాగ మనకు మెజర్మెంట్ అనేది స్టార్టింగ్లో కుకింగ్ చేసుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్పు. చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్గా సమానంగా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ అంటే ఇలాగా వస్తుందండి. ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి
ఏంటి?
మనము ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి లాక్ చేస్తాం కదండి. ఇలాగా కీ అయితే మనకు హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్ బ్యాగ్లో అయితే మనము ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా వేసేస్తాము. మనకు ఎప్పుడైనా టక్కున తీసుకోవాలన్నప్పుడు అందులో ఉన్న సామాన్లన్నీ తీసి సర్దాల్సి వస్తుంది, వెతుక్కోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఇలాగా చూసారు కదా, ఈ విధంగా వెతుక్కోవాల్సి వస్తుంది ఎక్కడుందా అని. ఎమర్జెన్సీ టైంలో అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది ఈ కీని మనము ఈజీగా ఎలా పిక్ చేసుకోవాలి బ్యాగ్లో అనే ఐడియా చూపిస్తానండి. ఈ కీకి ఒక పిన్నీస్ ఉంటుంది కదా, ఈ పిన్నీస్ సహాయంతో ఇలా తొడిగేసి మన హ్యాండ్ బ్యాగ్కి ఇలాగ పెట్టేసుకోవాలండి లోపట. ఈ విధంగా పెట్టేసుకున్నామనుకో ఈజీగా మనము ఎమర్జెన్సీలో టైంలో కూడా మనకి బ్యాగ్ ఓపెన్ చేయగానే మనకి కీ అనేది కనిపించేస్తుంది. ఈ విధంగా చూసారు కదా, వెతుక్కునే పని లేకుండా మనము ఇలా ఈజీగా తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా ఓపెన్ చేయగానే మనకి ఈజీగా అనిపించేస్తుంది. ఎమ్మటే తీసేసుకొని మనము డోర్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. నాకైతే ఈ టిప్ అనేది బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఫంక్షన్స్ కానీ, ఫంక్షన్స్ ఫంక్షన్లో కాకుండా మనం రెగ్యులర్గా కూడా ఇలా బ్యాంగిల్స్ వేసుకుంటాం కదండి. సైడ్ బ్యాంగిల్స్ ఇలా 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ ఇలాగ వేసుకుంటాం కదా. ఈ బ్యాంగిల్స్ మనం పనిచేసేటప్పుడు తడిసిపోతూ ఉంటాయి. ఇలా తడవకుండా మంచిగా ఉండాలంటే, తడిసిపోయాయంటే వాటి కలర్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలా ఏం కాకుండా మంచిగా ఉండాలి అని అనుకుంటే కనుక ఇలా మన పాత సాక్సెస్ ఉంటాయి కదండి, పిల్లల స్కూల్ సాక్స్లు కానీ హస్బెండ్లకు ఉన్న ఆఫీస్కి వెళ్ళే సాక్స్లు ఉంటాయి కదండి పాతవి, వాటితోని మనము ఈజీగా ఈ బ్యాంగిల్స్ అనేవి తడవకుండా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. దీన్ని మనము ఇలా సీజర్ సహాయంతో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చేయికైతే తొడుక్కోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నేను చూపించే విధంగా ఇలా చేయికి తొడిగించుకోవాలి. ఇలా మొత్తం ఈ విధంగా బ్యాంగిల్స్ మొత్తం కవర్ అయ్యే విధంగా ఇలాగా తొడిగించుకోవాలండి. ఇప్పుడు దానికి ఫ్రంట్ ఇలాగ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. లోపటికని కొంచెం లోపటికని అనేసుకోవాలి. ఈ విధంగా బ్యాంగిల్స్ అనేది కొంచెం వెనక్కి జరుపుకొని ముందు అంతా ఇలా లోపటికని వేసుకుంటే మనం ఇప్పుడు ఎంత పని చేసుకున్నా తడిచినా మన బ్యాంగిల్స్ అనేవి పాడవ్వండి. ఈజీగా హ్యాపీగా మనము ఇంట్లో పని చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి friends. Thank you for watching friends. Bye.